ఆయన సినిమా హైలైట్ ఉన్నది, వేరే ఉన్నది, చూడండి, హైలైట్ ఉన్నది, బాగుంది సినిమా, బాగుంది.
సినిమా చాలా బాగుంది, బాగుంది బాగుంది సినిమా బాగుంది. మహేష్ బాబు డాన్స్ అదరగొట్టాడు, ఫైట్లు కూడా సూపర్ ఉన్నాయి. కొంచెం మదర్ సెంటిమెంట్ ఉంది, బాగుంది సినిమా, బాగుంది. మెసేజ్ ఏం లేవు, సినిమా సూపర్ ఉంది. పోకిరి క్లాసిక్, ఇది ఇంకో క్లాసిక్.
ఏ బుగ్గా భయ్యా, బుగ్గా సినిమా పతాంగి చేసుకోవాలి సప్పుడేక.
First of all Mahesh Babu మీద ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని రాకండి. ఇంకోటి మహేష్ బాబు మాత్రం చించి, ఒకప్పుడు మనం కాలేజీలో ఎలా చూసామో ఈ సినిమాలో ఆయన లాంగ్వేజ్, ఆయన పద్ధతి, ఆయన స్టైలింగ్, అసలు మహేష్ బాబు బాగున్నాడు, నా స్టోరీ బాగుంది, అంతా బాగుంది. మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వెళ్ళింటే సినిమా బాగుంటుంది, సినిమా బాగుంది.
సినిమా ఎట్లా అనిపించింది?
బాగుందన్న, సూపర్ హిట్.
త్రివిక్రమ్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
త్రివిక్రమ్ మార్క్ అయితే కొంచెం కనబడింది. ఓకే బ్రో అనుకున్నా.
మహేష్ బాబు గారు యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
Super bro.
Cinema ఎట్లా అనిపించింది?
Okay bro, average.
Bro cinema ఎట్లా బాగుంది.
బాగుంది.
మహేష్ బాబు కోసమే వచ్చాం, బాగానే చేశాడు. ఓకే.
త్రివిక్రమ్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
Average.
Average.
Babu average.
Trivikram అసలు నిజంగా చెప్తున్నా, యాజ్ అ ఫ్యాన్ గా మేము అసలు చాలా డిసప్పాయింట్,
వేస్ట్. చాలా అంటే చాలా డిసప్పాయింట్ నేను. ఇప్పుడు అసలు వచ్చిన ఘోరంగా అంటే ఘోరంగా
మూవీ వస్తుంది నెక్స్ట్, చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టాం కానీ అస్సలు రీచ్ అవ్వలేదు. జస్ట్ ఫ్యామిలీ మూవీ ఎందుకు తీసి వన్ మ్యాన్ షో మహేష్ బాబు గురించి చూడాలి మూవీ అంతే. మహేష్ బాబు తప్ప ఏమీ లేదు సినిమా.
సీరియల్ ఎందుకు నాకు అర్థమైంది లేదు ఇంకా.
స్టోరీ
లాగా లేదు బ్రో, ఎక్స్పెక్ట్ ఏం చేయాలి. యావరేజ్ యావరేజ్
యావరేజ్ కూడా కాదన్నా, యావరేజ్ యావరేజ్ కూడా కాదు.
త్రివిక్రమ్ వేస్ట్. అసలు ఎందుకు తీసింది త్రివిక్రమ్ అర్థం కాలేదు. ఫాల్తూ కాదు.
దీంతో రెండోసారి రెండోసారి కానీ
సీరియల్ ఎందుకుంది? కారం అయితే గట్టి కారం అయితే గట్టి పెట్టిడు.
భయ సినిమా ఎట్లా అనిపించింది?
Super hit.
Overall performance ఎట్లా అనిపించింది మహేష్ బాబు గారు?
అద్దరిపోయింది అంతే. మాస్ ఎలిమెంట్స్ చంపేశాడు.
అన్న సినిమా ఎట్లా?
బాగుంది, చాలా బాగుంది.
యాక్టింగ్ ఎట్లా అనిపించింది ఓవరాల్?
మంచిగా ఉంది అన్న.
సాంగ్స్ ఎట్లా ఉంది?
సాంగ్స్ బాగున్నాయి, బాగున్నాయి.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది త్రివిక్రమ్?
యాక్షన్ బాగానే ఉంది.
సినిమా ఎట్లా?
కుర్చీ మడత పెడితే కొడితే బ్లాక్ బస్టర్, ఇంకా బ్లాక్ బస్టర్.
డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
సూపర్. ఎలాగా క్లైమాక్స్ లో మనకు స్టోరీ మొత్తం రివీల్ అయిపోతుంది. బాబు కొత్త రకంగా మనకు కనిపిస్తాడు. డ్యాన్స్ అయితే రిగదీశాడండి.
Mother sentiment super, Ramyakrishna acting అయితే సూపర్.
తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా?
మ్యూజిక్ గురించి రోమాలు కల నిక్కబొడుస్తాయి మనకి.
తమన్ తమన్
మీ బెస్ట్ సీన్ ఏది బాగుంది అంటే మూవీలో?
బాబు ఎంట్రీ అండి, బీడి తాగే స్టైల్, సినిమా బ్లాక్ బాస్టర్ అండి.
ఎంట్రీ
ఎలాగ చెప్పొచ్చు కదా?
మహేష్ బాబు ఫ్యాన్స్ అందరూ సం- సంక్రాంతి పండుగ ముందుగానే చేసుకోవాలి. జై బాబు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు పైకి?
ఫైవ్ కాదు, టెన్ కి టెన్.
సూపర్. తమన్ భాయ్ అయితే ఓపెనింగ్ ఓపెనింగ్ డ్యూటీ ఎక్కేసాడు అసలు. Super movie, excellent, hundred days పక్కా భయ. సంక్రాంతి విన్నర్ అయితే గుంటూరు కారం భయ. కాల్ రెగరేసుకొని చెప్తున్నా, Guntur Kaaram is the winner. Mother sentiment super భయ. రమ్యకృష్ణ డైలాగ్ చెప్తుంది భయ. ఆ డైలాగ్ ఏంటంటే, ఇది కొడుకు అమ్మ కొడుకును వదిలేయాలంటే చచ్చిపోయినట్టే అని చెప్తుంది భయ. ఆ డైలాగ్ అయితే సూపర్ ఎక్స్ట్రాడినరీ భయ. హండ్రెడ్ డేస్ పక్కా. Guntur Kaaram is the Sankranti winner. అందరు ఫ్యామిలీతో చూడండి. జై బాబు. కాల్ రెగరేసుకొని చెప్తున్నా భయ, జై బాబు.
త్రివిక్రమ్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది?
త్రివిక్రమ్ డైరెక్షన్ ఎక్సలెంట్ భయ. అసలు డైలాగ్స్ అవన్నీ సూపర్ ఎక్స్ట్రాడినరీ. స్క్రీన్ ప్లే అయితే అద్దరిపోయింది భయ. ఇంటర్వెల్ ఫైట్ అన్ని ఎక్సలెంట్.
పవన్ కళ్యాణ్ అజ్ఞాతవాసి, మహేష్ బాబు గుంటూరు కారం, అంతే.
బాగుంది
అన్న సినిమా ఎట్లా?
బాగుంది, చాలా బాగుంది.
మహేష్ బాబు గారు యాక్టింగ్ ఎట్లా?
చాలా చాలా బాగుంది.
గుంటూరు గారు మూవీ ఎట్లా అనిపించింది?
అన్న బాగుంది అన్న, చూడొచ్చు మూవీ కనుక కంటెంట్ కనుక బాగుంది. కాకపోతే కొంచెం mood off fans mood off చేసిన చేసిన లాగా ఉంది క్లైమాక్స్లో మాత్రం. అంటే కరెక్ట్ కంటెంట్ ఇవ్వలేదని చెప్పేసి అనుకుంటున్నా. ఈ మూవీలో ఈ మూవీ మాత్రం ప్రభా మహేష్ బాబు ఫ్యాన్స్కి మాత్రం కొంచెం హట్టే, బాగాలేదు.
అంటే త్రివిక్రమ్ గారి డైరెక్షన్ పరంగా
చాలా వరస్ట్ అనిపిస్తుంది చాలా.
ఎందుకంటే మూవీలో ఏదైనా బెస్ట్ సీన్ ఏమీ లేదా?
బెస్ట్ సీన్స్ అసలు అసలు ఏం లేదు. స్టోరీ మాత్రం ఫ్లాప్ ఫ్లాప్.
మహేష్ బాబు గారి యాక్టింగ్
యాక్టింగ్ బాగుంది, డ్యాన్స్ బాగుంది, యాక్టింగ్ బాగుంది, డైలాగ్స్ బాగున్నాయి, కానీ కంటెంట్ లేదు, మూవీ స్టోరీ లేదు లేదు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు?
టెన్ టెన్లోనా? నేను మాత్రం ఫైవ్కా వన్ ఇస్తా. అసలు ఏం లేదు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలివేషన్స్ బాగున్నాయి, కాకపోతే స్టోరీ కంటెంట్ లేదు లేదు.
బాగుంది, సూపర్.
మహేష్ బాబు గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
Dialogue super.
Direction ఎట్లా అనిపించింది?
ఓకే, డైరెక్ట్గా మార్క్ ఉంది కానీ ఇప్పుడు మొత్తం మదర్ మొత్తం మదర్ సెంటిమెంట్ ఉందన్న, మదర్ సెంటిమెంట్ ఉంది. ఇక దాని గురించే తీసిన మూవీ. కొంచెం స్లోగా స్లోగా ఉంది కొంచెం, అంటే హైప్ మూమెంట్స్ అక్కడక్కడ ఉన్నాయి కానీ ఓకే ఇక పర్లేదు అనిపించింది. ఓకే, బెటర్, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. కానీ హీరోయిన్స్కి అయితే అంత ఇంపార్టెన్స్ ఏమీ లేదు అందులో. సైడ్ సైడ్ రోల్స్ ఉంటే ఉన్నారు కానీ అంత పెద్ద క్యారెక్టర్లు ఏం కాదు, మామూలుగా వాళ్ళు నార్మల్గా ఉన్నాయి. Okay, one man show, Mahesh Babu one man show ఉంది కానీ ఇంకా ఇంకా ఏదో సంథింగ్ మిస్ అయినట్టు అనిపించింది. స్లోగా మూవ్ స్లోగా మూవ్ అవుతుంది, సెంటిమెంట్, మదర్ సెంటిమెంట్, సో దాంతోనే సాగిపోతుంది movie. Oh songs okay, songs Mahesh Babu dance వేరే లెవెల్ ఉంది. ఉమ్, అది నేను నైట్ హనుమాన్ చూసిన, హనుమాన్ కొంచెం మంచిగా అనిపించింది. ఓకే, మంచిగానే ఉంది, కానీ స్లో ఉందన్న మూవీ. guntur kaaram అంటే ఘాటు ఉంటుంది, ఎక్కువ ఘాటు ఉంటుంది అనుకున్నాం కానీ కొంచెం ఘాటు తక్కువైందని అనిపించింది. అట్లేం కాదు కానీ ఓకే, బెటర్ బెటర్ అనిపించింది. ఇంకా కొంచెం బెటర్ ఉంటే త్రివిక్రమ్ గారు మార్కు చూపించుకుంటే ఇంకా మంచిగా అనిపించేది. సార్ త్రీ ఇస్తాం.
అంటే డైలాగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, డ్యాన్స్ బాగా చేశాడు. స్టోరీ మదర్ సెంటిమెంట్ చెప్పాలంటే స్టోరీ సెకండరీ, బట్ బాబుని క్యారీ చేసిన విధానం, మూవీ అంతా ఆ, బాబుని ఎలివేట్ చేసిన విధానం ఫ్యాన్స్కి అయితే ఫుల్ పండగ.
క్యారెక్టర్ క్యారెక్టర్స్ ఎవరెవరు బాగున్నాయి సినిమాలో?
క్యారెక్టర్స్ ఎవరు బాగున్నాయంటే సినిమాలో నాకు యాక్టింగ్ పరంగా ప్రకాష్ రాజ్, రావు రమేష్ అండ్ జయం రా జయరామ్ రవి అనుకుంటా, మహేష్ బాబు ఫాదర్, వీళ్ళందరూ బాగానే చేశారు. బట్ వీళ్ళందరినీ మహేష్ బాబు డామినేట్ చేస్తాడు, మనకు అది చాలు. బాగుంది బ్రో. చెప్పాలంటే it's Trivikram two point. Heroine secondary bro, they they are only for songs and
songs ఎట్లా అనిపించింది?
సాంగ్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది, తమన్ the best ఇచ్చాడు చాలు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు?
రేటింగ్ అని చెప్పాను, మూవీ ఎన్నిసార్లు చూడండి, మహేష్ బాబు అనేది నీకు పిచ్చెక్కిపోతుంది.
guntur kaaram సినిమా కారంతోనే తినిపించేశాడు, బిర్యానీ కూడా అవసరం లేదు. త్రివిక్రమ్ గారు అయితే సూపర్ డైలాగ్స్, మహేష్ బాబు గారు అయితే సూపర్ పర్ఫార్మెన్స్. దీంట్లో ప్లస్ పాయింట్ అంటే ఆయన మాడ్యులేషన్ డైలాగ్స్ ఉంటాయి, సూపర్, చాలా బాగుంది. శ్రీలీల గారు మహేష్ బాబు గారు ఆ కాంబినేషన్ అయితే అదుర్సు. ఇప్పుడు వరకు మన శ్రీలీల గారు చాలామంది హీరోలతో చేసి చూసాం, అదంతా నార్మల్గా ఉంది. ఇక్కడ మాత్రం అయితే మహేష్ బాబు గారికి యాప్ట్ అనమాట. ఇంక కరెక్ట్గా ఇంక ఏ హీరోతో ఇలా చేస్తే మాత్రం ఇంత బాగా వస్తుందో లేదో తెలియదు, కానీ మహేష్ బాబు గారితో ఇంకొక వంద సినిమాలు చేసినా మనకు బోర్ కొట్టదు. Correct combination, correct colour, correct shapes అందరికీ ఉన్నాయి. సూపర్ అదిరిపోయింది అయితే. ఇంకా అమ్మ సెంటిమెంట్ మాత్రం చాలా బాగుంది బ్రో.
మీనాక్షి చౌదరి గారు కూడా ఉన్నారు హీరోయిన్.
ఆయన ఉన్నారు కానీ ఏం కనిపించలేదు. ఆవిడ ఉన్నారు మరదల క్యారెక్టరు, కానీ ఏం కనిపించలేదు. ఫ్రాంక్గా ఏం కనిపించలేదు ఆవిడ.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ చాలా బాగున్నాయి. తమన్ గారు మ్యూజిక్ అయితే మాత్రం సూపర్ అదరగొట్టారు. ఇప్పటి వరకు మనం లియో, విక్రమ్, ఇంకా ఆ తమిళ సినిమాల మ్యూజిక్ అది ఎలా అంటాం కదా, దాని అమ్మ ఇంక ఇదైతే మాత్రం నా భూతం నా భవిష్యత్తు.
మీరేంటి లుంగి తీసి పైన వేసుకున్నారు వేరే?
దీనికి ఒక చరిత్ర ఉంది. ఏంటంటే ఫస్ట్ హాఫ్లో ఒక మందు సీన్ ఉంటుంది అనమాట.
ఆ మందు సీన్లో వెన్నెల కిషోర్ గారు, శ్రీలీల, మహేష్ బాబు గారు ఉంటారు. ఆ ముగ్గురు పదిహేను నిమిషాలు సీన్ తినేశారు. పా అబ్బా సాంగ్ డ్యాన్స్ వేసాడు. ఆ డ్యాన్స్లో మహేష్ బాబు గారు లింగి లాగేస్తారు మా శ్రీలీల. ఆ లాగేసింది ఇంకో ఇలా షార్ట్తో ఉంటాడు. అందుకని నేను కూడా సింబాలిక్గా పెట్టాను అనమాట, అంతే, ఇంకేం లేదు. సినిమా అయితే సూపర్గా ఉంది. రేటింగ్ అయితే ఫైవ్కి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎక్కువే ఇస్తాను నేనైతే. నాకు బాగుంది, చాలా సూపర్ హిట్. హనుమాన్ సెకండ్, ఇది ఫస్ట్, అది నాకైతే.
సినిమా ఎట్లా అనిపించింది గుంటూరు కారం?
కుర్చీ మడత పెట్టినాడు, పండ పెట్టినాడు. త్రివిక్రమ్ అయితే మాయల మాంత్రికం మాయ చేసి పడేసిన. ఏం ఫస్ట్ హాఫ్ మొత్తం డల్ అనిపించింది, అసలు బోరు. ఇంత డిసప్పాయింటా? సెకండ్ హాఫ్ మాత్రము మదర్ సెంటిమెంట్తోనైతే వెళ్ళిపోతుంది. రమ్యకృష్ణ గారు మన మహేష్ బాబు కాంబినేషన్ మధ్య వాళ్ళిద్దరి మధ్య మంచి పంచువాలిటీ ఉంటుంది, అది మాత్రం బాగుంది. అంటే ప్రపంచంలో అన్ని ప్రేమల కన్నా తల్లి ప్రేమ గొప్పదంటారు కదా, అది మాత్రం బాగుంది. కర్త కర్మక్రియ మన ప్రకాష్ రాజు, అది ఏంటంటే మనకు లాస్ట్ అంటే స్టోరీ ఏంటంటే ఒక గోడంని తగిలి చేస్తారు, అంటే తగలబెడతారు, అది జగపతి బాబు అనుకుంటా. కానీ లాస్ట్ వరకు మన సెకండ్ హాఫ్లో ఆ ట్విస్ట్లు అనేది రివీల్ అవుతాయి. కొద్దిగా హై ఎక్స్పెక్టేషన్స్ వల్ల కొద్దిగా డిసప్పాయింట్ అయినేమో అని తెలియదు, కానీ కొద్దిగా ఎందుకు ఇట్లా చేసిండో నాకు అర్థమవుతలేదు. మాయల మాంత్రికుడు అయితే కొద్దిగా డిసప్పాయింట్. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే తమను ఇంత దారుణంగా ఎందుకు కొట్టింది నాకు అర్థం కాలే. మహేష్ బాబు లుక్స్ కానీ కొన్ని మామూలు ఫైట్ సీన్స్ కానీ కొద్దిగా బాగున్నాయి, అంత హెవీ కాకుండా. వెన్నెల కిషోర్ మన మహేష్ బాబు వీళ్ళ మధ్య కాంబినేషన్లో కామెడీ సీన్స్ ఉంటాయి, అవి అయితే కొద్దిగా బాగున్నాయి. కొద్దిగా ఎట్లయినా కానీ కొద్దిగా డిసప్పాయింట్ చేసిండు అన్న.
సినిమా ఎట్లా అనిపించింది గుంటూరు కారం?
ఆ సినిమా అయితే ఒకరు పర్వాలేదని అనిపించింది అన్న. ఏంటంటే ఎక్స్పెక్టేషన్ భారీగా పెట్టుకున్నాము, కాకపోతే ఆ త్రివిక్రమ ఎక్స్పెక్టేషన్ ఫ్యాన్స్ ఇలా ఉంటారని కూడా కొద్దిగా ఆలోచించుంటే చాలా బాగుండు నా డైలాగ్స్ ఏంటంటే కొంచెం నార్మల్గా ఉన్నాయన్నమాట. మహేష్ బాబు గారు అంటే పెద్ద హీరో ఆయన, అటువంటి హీరోకి ఏంటంటే ఆ ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలని. అసలు నాకు తెలిసి మహేష్ బాబు గారు ఈ సినిమా కన్నా యానిమల్ సినిమా కానీ ఒప్పుకొని తీసుంటే అసలు ఎక్కడికో వెళ్ళిపోయిండు అన్న. అంతే, అదొక్కరవ అనిపించింది. ఇంకోటి ఏంటంటే కుర్చీ మడత పెట్టే సాంగ్ అది అదైతే పీక్స్ అని చెప్పొచ్చు. ఇంకోటి మదర్ సెంటిమెంట్, ఆ మదర్ సెంటిమెంట్ కానీ ఏంటంటే చాలా కనెక్ట్ అయింది. అది కానీ ఏంటంటే ఒక పది పదిహేను నిమిషాలు ఉంది, ఇంకా ఒక ముప్పై నలభై నిమిషాలు కానీ ఎక్స్టెండ్ కానీ చేస్తుంటే అది ఇంకా చాలా బెటర్గా వచ్చింది. మెయిన్ తమన్ బ్రో, తమన్ అసలు బీజిఎం ఏమి ఇస్తున్నాడో ఏం అర్థం. ఈ సినిమాలను కాదు ఏ సినిమాలకు కూడా దేవిశ్రీ ప్రసాద్ కానీ తమన్ కానీ తెలుగు వాళ్ళు అసలు ఎందుకు మ్యూజిక్ బీజిఎం ఇవ్వలేకపోతున్నారు? ఒకప్పుడు మంచి ఫామ్లో ఉన్న వాళ్ళు వీళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? కా సినిమా ఎలా ఉన్నా కానీ బీజిఎంతో కొన్ని సినిమాలు నడుస్తాయి అన్నమాట. ఆ విధంగా ఉండదు. అడుగుతారు.
అంటే ఇప్పుడు త్రివిక్రమ్ గారి డైరెక్షన్ ఎట్లా అనిపించింది బాబు?
డైరెక్షన్ అంటే నాకైతే ఆ మార్క్ కనిపించలేదు బ్రో, త్రివిక్రమ్ మార్క్ అనేది కొద్దిగా కనిపించలేదు. మన వాళ్ళు ఏంటంటే ఒకటే చెప్తానా, త్రివిక్రమ్ గారు మాటలు ఎక్కువైనాయి అంటే పస తగ్గిపోతుంది. మాటలు ఎవడైనా సరే ఎంత టాలెంట్ ఉన్నా మాటలు ఎక్కువ అయిపోయిందంటే ఆ చేసే పని మీద శ్రద్ధ ఉండదు. అది ఎవరికైనా సరే ఆ మాటలు అనేది ఎంత ఎక్కువ పోతారో వాళ్ళు ఆ ఉన్న కాన్సెప్ట్ అనేది డ్రాప్ అయిపోతుంది. అదే అయిపోయింది ఇప్పుడు ఇక్కడ.
అంటే ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా, శ్రీలీల అండ్ మీనాక్షి.
అన్న త్రివిక్రమ్ అంటేనే ఇద్దరు హీరోయిన్లు అన్న, అది ఫిక్స్. ఇంకా మనకి హీరో ఒకడు ఉంటాడు, హీరోయిన్లు ఇద్దరు ఉంటారు అన్నది ఇంక ఫిక్స్లో పెట్టుకోవాలి. అది మనం అల వైకుంఠపురం కానీ అసలు మనకి జల్సా కానీ అన్ని కానీ అత్తారింటికి దారి అది కామన్ అయిపోయింది. అసలు ఇప్పుడు సెకండ్ హీరోయిన్ పెట్టడము అంత అవసరం లేదనిపించింది. డ్యాన్స్ చెప్పాలన్నా డ్యాన్స్ అసలు మహేష్ బాబు గారు ఈ విధమైన బెస్ట్ డ్యాన్సింగ్ ఇస్తాడని నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్న. ఆ కుర్చీ పెట్టుకుని అసలు ఆ ఊపు అసలు మహేష్ బాబు గారు వందకి త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారన్న ఎనర్జీ లెవెల్. అది డైరెక్టర్ వాడుకోవడంలో మిస్ అయిపోయాడు అన్న. అసలు ఏ సినిమాలో మహేష్ బాబు గారు ఇంత ఎనర్జీ ఇవ్వలేదు. ఆ ఎనర్జీని పెట్టుకుని ఎలా ఎక్కడికో తీసుకొని పోయి ఉండొచ్చు అన్న సినిమాని.
యాక్షన్ సీక్వెన్స్ ఎట్లా అనిపించింది? ఫైటింగ్
బాగా అన్న, ఫైటింగ్స్ అన్ని పీక్స్ అన్న. ఆ బీజిఎం ఏంటంటే ఆ బీజిఎం అక్కడ దానికి కనెక్ట్ కాకపోవడం వల్ల ఏంటంటే ఆ ఫైట్స్ కానీ ఏంటంటే బాగున్నాయి బాగున్నాయి అన్న కానీ ఆ బీజిఎం ఉన్నప్పుడు ఏంటంటే గుండెలో దడ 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 అలా ఉంటుంది, అలా అనిపించాలన్నమాట.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు?
ఆ రేటింగ్ నేను ఫైవ్ త్రీ పాయింట్ టూ ఇస్తా బ్రో. ఏంటంటే సంక్రాంతి మదర్ సెంటిమెంట్, ఇంక సంక్రాంతి కాబట్టి ఫ్యామిలీతో అయితే మనం కలిసి చూడొచ్చు అన్న సినిమాని.
ఎట్లా అనిపించింది గుంటూరు కారం సినిమా?
అన్నా సినిమాలో నాకు నచ్చింది ఒకటన్నా మహేష్ అన్న అన్న మహేష్ అన్న స్టైల్స్ కానీ, లుక్స్ కానీ, యాక్షన్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, డ్యాన్స్ కానీ వేరే లెవెల్ ఉన్నాయి. మహేష్ అన్న స్క్రీన్ మీద కనిపిస్తేనే విజిలేస్తాం, అరుస్తాం, అలా అనిపించింది. కానీ ఒకటి తగ్గింది. ఏం తగ్గిందంటే స్టోరీ అన్న. నిజంగా స్టోరీ అయితే మామూలుగా కాదు. త్రివిక్రమ్ గారు గురూజీ గురూజీ అంటారు కానీ పెద్ద రాడ్ దింపిండు. నిజంగా ప్రతి ఒక్కరికి పెద్ద రాడ్ దింపిండు. అంటే ఒకటి చెప్తా అన్న, స్కూల్ మానేసి, కాలేజీలు మానేసి, జాబు మానేసి వ- రాత్రి వన్ ఓ క్లాక్కి వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టుకొని టికెట్ పెట్టుకొని ఇంత రాత్రిపూట వచ్చి సినిమా చూస్తే ఎలా ఉండాలన్న? అసలు అలా లేని కూడా లేదన్న. నిజంగా చెప్తున్నా కదా, నాకు ఎందుకురా బాబు ఈ సినిమాకి వచ్చిన, ఇదంతా బొక్క, ఇదంతా టైం వేస్ట్, ఇదంతా అలా అనిపించింది అన్న. కానీ స్టోరీ అంటారా, ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది, సెకండ్ హాఫ్ అంతకన్నా ల్యాగ్ మాత్రం లేదు, కానీ కొంచెం బెటర్ ఉందన్న. అంటే ఒకటి చెప్పచ్చు అన్న, గురూజీ నుంచి మన మహేష్ అన్న నుంచి వస్తే కాంబినేషను ఏదో రేంజ్లో ఉంటుంది అనుకుంటారు, కానీ అది మాత్రం ఈ రేంజ్లోనే ఉంటుంది అన్న. ఏం చేయొచ్చు అన్న, నిజంగా నాకు నచ్చం కూడా నచ్చలేదు. డిసప్పాయింట్మెంట్ అయితే చాలా అంటే చాలా బాగా చేసింది. మీ అందరికి ఒకటి చెప్పేది ఏంటంటే, ఈ సినిమా కాకుండా నెక్స్ట్ వచ్చే సినిమాలు చూడండి అన్న. మీరు నెక్స్ట్ వచ్చే సినిమాలు చూడండి, ఆ సినిమాలు చూసిన తర్వాత మీకు ఆ సినిమాలే బాగా నచ్చుతాయి అన్న మీకైతే. Thank you.